పవిత్ర కార్తీక మాసం పర్వదినాన్ని పురస్కరించుకుని నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎన్ఎస్పీ క్యాంపు శాంతినగర్లోని శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయం భక్తజన సందోహంతో కోలాహలంగా మారింది. ఈ సందర్భంగా స్వామివారికి విశేషమైన అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంతాల నుండి భక్తులు తెల్లవారుజాము నుండే ఆలయానికి పెద్ద ఎత్తున బారులు తీరారు. సూర్యోదయానికంటే ముందే ఆలయ ప్రాంగణంలో కార్తీక దీపాలు వెలిగించారు. అనంతరం భక్తులు స్వయంగా స్వామివారికి అభిషేకాలు జరిపారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తజన సందోహంతో శివనామస్మరణతో ఆలయ ప్రాంగణం పరిసరాలు కిటకిటలాడాయి. భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ఆలయ కమిటీ పాలకవర్గం విస్తృతమైన ఏర్పాట్లు చేపట్టింది.
శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం, తారలనే కనుమరుగు చేసిన ఈ దీపం, భూతలమంతా ఆవరించిన ఏ దీపం, కార్తీక మాసంలో వెలిగించిన ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం.
జ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం, విజ్ఞాన సౌరభాన్ని వెలిగించే ఈ దీపం, అద్వైత సిద్ధికి అవలీలగా చేర్చే ఈ దీపం, అమరత్వలబ్ధిని ఆపాదించే ఈ దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. భూమాతను తేరుగా మారిపొమ్మని ఆదేశించిన మాసం, సృష్టికర్తను సారథై పొమ్మని ఆనతిచ్చిన మాసం. సూర్యచంద్రులే రథ చక్రాలై పరుగులు తీసిన మాసం, ముక్కోటి రుద్రుడై మూకాసురుని వధించిన మాసం. కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం, కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం. అతివలాత్మస్థైర్యాన్ని పెంచే ఈ దీపం, ముత్తైదువుల ముచ్చట్లు ఆలకించే ఈ దీపం, ఆడపడుచుల మనోవాంఛలు తీర్చే ఈ దీపం, అనురాగపు ఆత్మీయతను పెంచే ఈ దీపం. వెలిగించిన ఈ దీపం కార్తీక మాసపు దీపం, వెలిగించిన ఈ దీపం కార్తీక మాసపు దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం.
కార్తీక పౌర్ణమి నాడు సకల శుభాలను కలుగజేసి మన ఇంట్లో ఉన్నటువంటి ధన కనక వస్తువులని నిక్షిప్తం చేసుకోవడానికి ఈశ్వర అనుగ్రహము, హరి అనుగ్రహము, లక్ష్మీ సమేతంగా ఆ స్వామివారికి అనుగ్రహం మనకు చేకూరాలని చెప్పేసి పార్వతీ పరమేశ్వర యొక్క విగ్రహాలకి ఆరాధన చేసుకున్న తర్వాత పల్లకి సేవక ద్వారా ఆ యొక్క జ్వాల ఏదైతే మనం కట్టినటువంటి జ్వాలా తోరణం నుంచి మూడు మార్లు ప్రదక్షిణ చేసి ఆ స్వామివారి యొక్క పాదాలకు నమస్కారం చేసి భజనాది కార్యక్రమాలు చేసినట్లయితే అనుకున్న కోరికలన్నీ సిద్ధించబడతాయి.
కార్తీక పౌర్ణమి రోజు ఆలయంలో ఉదయం నుండి భక్తులు స్వామివారికి పంచామృతాభిషేకాలు మరియు దీపాలు వెలిగించే కార్యక్రమం, అనంతరం స్వామివారికి విశేష అలంకరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు చాలా అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినారు. అలాగే ఇరవై మూడో తారీఖు ఈ ఆలయం నిర్మించి పన్నెండు సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఆలయాన్ని సంప్రోక్షణ కార్యక్రమం పన్నెండు సంవత్సరాలు పూర్తయి సంప్రోక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇరవై నాలుగో తారీఖు పరిపూజ కార్యక్రమం, ఇరవై ఐదో తారీఖు శ్రీ శివపార్వతుల కళ్యాణం నిర్వహిస్తున్నాం. కాబట్టి భక్తులు అందరూ గమనించి ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా.
దసరా రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మేము చేసే పూజ కార్యక్రమాన్ని విజయం చేస్తున్నారు. ఈరోజు సాయంత్రం జోల ప్రారంభమవుతుంది. అలాగే కార్తీక మాసంలో భాగంగా మా గుడి నిర్మాణం అయిపోయింది, పన్నెండు సంవత్సరాలు అయిపోయింది. ఆ సందర్భంగా ఇరవై మూడో తారీఖు నాడు ఆలయ సంప్రోక్షణ, ఇరవై నాలుగో తారీఖు నాడు పడిపూజలు, ఇరవై ఐదో తారీఖు నాడు కళ్యాణం ఉంటుంది. కాబట్టి మాకు భక్తులందరూ సహాయంగా అందిస్తున్నారు. అలాగే అందించాలని కోరుకుంటూ.
కొలువైనటువంటి సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో ఉమామహేశ్వర స్వామిని వాయు ప్రతిష్ఠ చేసుకొని కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాము. రోజు అభిషేకము కార్యక్రమం ఇవన్నీ ఉంటున్నాయి. భక్తులందరూ కూడా ఆలయానికి అధిక సంఖ్యలో వచ్చి ఈ రోజు దీపాలు వెలిగించుకోవడము ఇవన్నీ జరిగినాయి. హరినామ స్మరణతోటి ఈ శాంతినగర్ ఎన్ఎస్పి క్యాంపు కూడా హరినామ స్మరణతోటి చాలా ఘనంగా ఈ ఉమామహేశ్వర స్వామి పూజలు నిర్వహించుకోవడం జరిగింది. భక్తులందరికీ కూడా ధన్యవాదాలు. మాకు సహకరించి మమ్మల్ని ముందుకు నడిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇందాక అభిషేకంలో కూర్చున్నటువంటి భక్తులు.